ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే. అందరికీ నమస్కారం. ఒక మూడు నాలుగు రోజులుగా జరిగిన విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ముందు అసలు పూర్తి పాటే పాడదాం అనుకున్నాను, కానీ వీడియో చూడడం ఆపేస్తారేమో అని చిన్న బిట్టు పాడి వదిలేశాను. గాత్రశుద్ధి లేకపోయినా మంచి గానం కాకపోయినా ఏమీ అనుకోకండి, మన్నించండి. ఇకపోతే వీడియోలోకి వెళ్దామా? ఇదిగో మినపప్పు వేయిస్తున్నాను కదా, డబల్ హార్స్ మినపగుళ్ళు ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఈ కనిపిస్తున్న చిన్న గ్లాస్తో ఆ చిన్న గ్లాసు బ్రౌన్ రైస్ వేసాను అనమాట. మనం సాధారణంగా మినపప్పు కేజీ మినపప్పు అయితే కొంచెం ఒక చిన్న గ్లాసు బియ్యం వేసే వేయిస్తాం కదా, లేకపోతే నోరంతా అంటుకుపోతుందని బ్రౌన్ రైస్ వేయించాలని ఐడియా వచ్చింది. అవన్నీ వేసి పక్కన పెట్టుకున్నాను దోరగా వేయించి. మినపప్పు అంతా దోరగా వేగాక అది వేరే దానిలోకి తీసుకొని అదే మూకుట్లోనే పల్లీలు వేయించాను. బాగా ఎక్కువ వేయించాను అనమాట, అంటే ఒక ముప్పావు కేజీ పల్లీలా వేయించాను. అవి ఎందుకు అంటే నేను మూడు నెలల నుంచి ఎదురు చూస్తున్న రోజు వచ్చిందండి. విహారీ ముంబై నుంచి వచ్చాడు. అప్పుడే మే మూడున వెళ్ళాడు కదా, జూలైలో వద్దాం అనుకుంటే వాడి పుట్టినరోజుకి రావడం కుదరలేదు అని చెప్పాను కదా. తర్వాత తర్వాత అప్పటి నుంచి లీవ్ తీసుకొని వాళ్ళందరూ తీసుకున్నాక వీడి తర్వాత అడిగాడు. అంతేకాక నెలలో ఒకసారి ఎప్పుడో రెండు రోజులు ఆఫ్ ఉంటుంది. ఆ ఆఫ్ ఈ లీవ్లు పెట్టుకొని ఒక నాలుగు రోజులకు వచ్చాడనమాట. సరే ఈజీగా అయిపోతుంది కదా అని మినపసున్ని చేశాను. ఈ పల్లీలు వాడు పట్టుకెళ్ళడానికైనా సరే ఇక్కడ తినడానికైనా ఉంటాయని, వాడు కావాలంటే ఈ పల్లీ ఉండలే చేద్దామని చెప్పి పల్లీలు కూడా వేయించి పెట్టాను, అప్పటికప్పుడు హడావుడవుతుందని. కాకపోతే ఏంటంటే పాపం వాడు వచ్చాక అస్సలు ఏమీ తినలేదండి. వచ్చిన రోజు ఆకాకరకాయ వేపుడు మామిడికాయ పప్పు చేశాను. ఆవేళ పాపం ఇష్టంగానే తిన్నాడు. తర్వాత నుంచి కొంచెం స్టమక్ అది హెవీ అయిపోయిందనమాట, బ్లోటింగ్ ఫీలింగ్ అది వచ్చింది. ఎక్కువ తినలేకపోతున్నాడు. అప్పుడే రెండు మూడు రోజులైందనుకోండి వాళ్ళకి వచ్చి, చాలా కొంచెం అనీజీగానే ఉన్నాడు. ఇప్పుడు చూపించాను కదా ఒక గ్లాసు, ఆ గ్లాస్తో ఒక కేజీ ప్యాకెట్ ఏదైనా సరే మూడున్నర గ్లాసులు వస్తుంది. అందుకని నేను ఒకటిన్నర గ్లాసు పంచదార గ్రైండ్ చేసి వేసానమాట. కరెక్ట్గా సరిపోయిందండి. ఏంటో చాలా బాగా వచ్చింది, ఎక్కువ లేదు తక్కువ లేదనమాట. అలాగే మొత్తం అవన్నీ చేసుకుని ఉండలు చుట్టుకున్నాను. సాధారణంగా నేనైతే యాలకుల పొడి వేస్తాను, ఎందుకంటే దేవుడికి ఆరగింపు అయితే ఖచ్చితంగా యాలకుల పొడి వేయకుండా ఏదీ పెట్టను. మా ఇంట్లో ఏ ప్రసాదం చేసినా సరే యాలకులు లేకపోతే బాగుండేది అంటాడు మా విహారీ.
అంటే నాన్న నీ కోసం నా కోసం కాదు, మనం పెరుమాళ్ళకి ఆరగింపు చేసినప్పుడు ఖచ్చితంగా సుగంధ ద్రవ్యం వేసి ఆరగింపు పెట్టాలి అన్నాను. అయితే ఇవైతే ఆరగింపు పెట్టలేదు కాబట్టి వాడి కోరిక మేరకు యాలకుల పొడి వేయలేదన్నమాట. అలాగని అయిష్టం విముఖత ఏమీ లేదు, కొంచెం అలా ఉంటే బాగుండేది అంటూ ఉంటాడు. ఇకపోతే ఏంటంటే ఈ చీరలోని బ్లౌజ్ కట్ చేసి కుట్టడానికి ఇచ్చాననమాట. నాకే సరే ముందు ఒకటి చూద్దాము, నాకు ఎలాగో కుదరడం లేదు అసలు, దీనివల్ల ఇంకా టెన్షన్ పెరుగుతుంది అని. ఏంటంటే నేను శుక్రవారం సంత నుంచి వస్తూ ఆ టైలర్ దగ్గర ఒక చోట బోర్డు చూశాననమాట, కొంచెం మా ఇంటికి కొంచెం పక్కకే. చూస్తే అక్కడ లేదు. ఇదిగో చూసారా, సాయంత్రం ఏడవుతోంది శుక్రవారం సాయంత్రం. అక్కడంతా వెతుక్కుంటే ఎక్కడా కనిపించలేదు. ఇదేంటి నేను తప్పుగా చూసానా అనుకున్నాను. తర్వాత ఆ అమ్మాయిని అక్కడ ఎవరో అమ్మాయి ఫోన్ మాట్లాడుతుంది, కరెక్ట్గా ఆ అమ్మాయినే అడిగాను, అమ్మాయి ఇక్కడ ఒక బోర్డు చూశాను టైలర్స్ అని అంటే, మా మమ్మీ అంటే కొంచెం ముందుకు పెట్టారు షాప్ అని. అయ్యో అనవసరంగా ముందుకు వచ్చానే అనుకున్నాను. మా సందు ఎదురుగుండానే అనమాట కిరాణా కొట్టు ఉంటుంది, ఆ పక్కనే పెట్టారనమాట. ఆవిడకి ఇచ్చాను బ్లౌజు. సరే ఏవో మార్పులు చేర్పులు చెప్పి ఎలాగైనా ఒకలాగే ఉన్నాయిలేండి. చాలామంది ఇప్పుడు ఏజ్డ్ లేడీస్ అందరూ కూడా డ్రెస్సులు ఎక్కువ కంఫర్ట్గా ఫీల్ అవుతారు, చూస్తూ ఉంటాం. నాకు అర్థమైంది ఏంటంటే ఈ బ్లౌజులు బాధ పడలేకే వాళ్ళు అలా చేస్తున్నారేమో అనిపిస్తూ ఉంటుంది. ఇంకా దూరంగా ఉన్నప్పుడు ఎంతసేపు అయినా వెయిట్ చేయగలమండి. రోజులు వెళ్ళిపోయి గంటల్లోకి వచ్చి నిమిషాలుగా మారాక ఇంకా ఆతృత ఎక్కువైపోతుంది. ఏంటంటే బస్సు రెండు గంటలు లేటుగా ఉందన్నమాట, బస్సులో వచ్చాడు. అది కాక ఏంటంటే వాళ్ళ కొలీగ్ ఎవరో ఇక్కడ హైదరాబాద్లో ఇమ్మని ఒక లగేజ్ బ్యాగ్ ఇచ్చారట. అతను వచ్చి మియాపూర్లో కలెక్ట్ చేసుకుంటారు, అతనే నిన్ను ఇంటి వరకు దింపేస్తారు కారులో అన్నారట. సరే అతను వచ్చి కలెక్ట్ చేసుకున్నారు. కానీ వీడు ఎందుకు ఆ ట్రాఫిక్లో కారు వద్దండి, నేను మెట్రో ఎక్కేస్తాను, లగేజ్ కూడా ఏం లేదు కదా, పర్వాలేదు మీరు వెళ్ళిపోండి అని చెప్పేసట. హాయిగా మియాపూర్లో మెట్రో ఎక్కి వచ్చాడు. నాకైతే ఎంత ఎప్పుడొస్తాడా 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 అనుకున్నాను. ఐదురు చూసిన టైం అయితే రానే వచ్చింది. మియాపూర్ నుంచి మెట్రో దిగి ఇక్కడ ఆటో ఎక్కి కరెక్ట్గా మా వీధి చివర ఆటో ఆపుతు ఆపుతారు, అక్కడ దిగాడు. నేను ముందే మెసేజ్ చేశానమాట, మన వీధి చివరికి వచ్చినప్పుడు నువ్వు నాకు ఫోన్ ఫోన్ చెయ్యి లేదా మెసేజ్ చెయ్యి, నేను ఫోన్ తీసుకుని వచ్చి వీడియో తీసుకుంటాను అని. అదిగే వస్తున్నాడు చూసారా.
హాయ్ నాన్న. ఏం నాన్న అలా ఉన్నావు? పిచ్చివాళ్ళ ఉన్నావురా, పిచ్చివాళ్ళలాగే ఉన్నావు.
ఇక్కడి నుంచి వెళ్ళే ముందు చేయించుకున్న కటింగ్ట అప్పటి నుంచి హెయిర్ కట్ చేయించుకోలేదు. అదే నాన్న అంటే పెంచుతామనే పెంచాను అన్నాడు. మనిషి కొంచెం బక్కగా అయ్యాడు, బయట తినడం కదా కొంచెం ఎందుకో నాకైతే పాపం చాలా జాలి వేసింది, బాధ అనిపించింది, ఏడుపు వచ్చింది.
సరే, వచ్చిన రోజు చెప్పాను కదా మామిడికాయ పప్పు ఆకాకరకాయ వేపుడు అని. తర్వాత మర్నాడు అనమాట, అమ్మ పప్పు అవి ఏం చేయకు, చాలా సింపుల్గా చెయ్యి అన్నాడు. సరే, ఈ దొండకాయలు తీసుకొచ్చాను కదా వాడికి ఇష్టం అని అని చెప్పి దొండకాయలు కాయల పళంగా వేయించాను. ఏమంటే చాలామంది కా దొండకాయ ఉడికించి వేయించుకుంటారట, కానీ మాకు ఏదైనా ఇలాగే అలవాటండి. ఒక్క బంగాళదుంపలు చేమదుంపలు తప్ప ఏది ఉడికించి వేపుడు అన్నది పెద్ద అలవాటు లేదు. డైరెక్ట్గా అవి నూనెలో వేసేయడమే. ఇవండి కిలో దొండకాయలు వంద రూపాయలు తెలుసా అమ్మ, ఇవి నాటువమ్మ, మేము కొనలేకపోతున్నాము, మా దగ్గర ఉంటే ఇంత రేటా అని అడుగుతారు మీరు అంటున్నారు వాళ్ళు. కానీ రుచి అయితే అలా అద్భుతంగానే ఉంటుంది. అంటే వంద రూపాయలు చెప్పి తొంభైకి ఇచ్చారనుకోండి. నేనైతే కూరగాయల విషయంలో మాత్రం అసలు అంటే రాజీ పండండి. మంచివే రైతు బజార్ కూరగాయల కంటే కూడా ఇలా రైతుల దగ్గర మనం మామూలు సంతల్లో కొన్ని కూరగాయలు మంచి సరుకు ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. వాళ్ళు డైరెక్ట్గా రైతుల దగ్గర కొని తెస్తారు కదా. ఇంకా వాడు వస్తే ఎన్నెన్నో చెయ్యాలనుకున్నాను. అమ్మ నాకు అవసరమైతే నువ్వేం చేయకమ్మా, నాకేమైనా హాయిగా ఉంటే వెళ్ళేటప్పుడు నాకేమైనా చేసిద్దుగాని, అది కూడా నా కోసం కాదు నువ్వేమైనా అనుకుంటావనే అన్నాడు. సరే కొంచెం కందిగుండ, కరివేపాకు పొడి, నువ్వుల పొడి ఇవన్నీ చేసి ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే ఆవకాయలు కూడా కొంచెం ఇస్తే రైస్ కుక్కర్ అవి తీసుకెళ్తాట. అలాగే ఇంక ఇప్పుడప్పుడే అక్కడి నుంచి రావు కదా నాన్న, కనీసం ఏడాది పాటు అక్కడ ఉండాలి, ఇంక హైదరాబాద్ రావాలన్నా ఇక్కడేమీ అవకాశం లేదు కదా స్టార్ స్పోర్ట్స్ది, అందుకని గ్యాస్ కనెక్షన్కి అప్లై చేసుకో అని చెప్పాను. ఈజీగా వండుకోవచ్చు, ఏదైనా కావాలన్నా కూడా ట్రై చేసుకోవచ్చు అని. ఇంకా ఆ రోజైతే ఈ దొండకాయ వేపుడు చారుతో సరిపెట్టేశానమాట, సరిపోయిందని. నేను ఎప్పుడూ పోపు వేసి చారు పెట్టేస్తాను కదా సాధారణంగా, ఈరోజంతా చారంతా మరిగే పోపు వేసానమాట పూర్వకాలం పద్ధతుల్లాగా. ఇదొక రుచి అండి, ఇదో రుచి చాలా బాగుంటుంది. సరేనండి, ఇంక ఈ వీడియోకి ఇవే విశేషాలు. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.